నా పేరు ఆవులయ్య, నేను ఏలూరు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ని. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ మధ్య ఆంధ్రప్రదేశ్గా మారింది. అదేవిధంగా పల్లెల్లో బెల్ట్ షాపులు ఉండగానే కొన్ని కథనాలు వచ్చాయి. వీటికి స్పందనగా కూడా మా Commissioner of Excise Nishant Kumar sir I A S, Director of Enforcement Rahudev Sharma sir I P S, మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకి మొత్తం మద్యం షాపులన్నిటి కూడా టైం ప్రకారమే తెరవాలి, టైం ప్రకారమే క్లోజ్ చేయాలి అనే విధంగా night day time night time patrolling చేస్తున్నాము. మొత్తం జిల్లా అంతా కూడా, జిల్లాలో నూట యాభై ఐదు షాపులు ఉన్నాయండి. నూట యాభై ఐదు షాపులు కూడా రాత్రి పది గంటలకే మూతేస్తున్నాం. అదేవిధంగా నైటు పెట్రోలింగ్ చేస్తున్నాం మా సిబ్బంది అంతా. ప్రతి స్టేషన్లో ఆయా ఎస్హెచ్ఓలు నైట్ పది కల్లా షాపులు మూసేసి నూట యాభై ఐదు ఫోటోలు మాకు పెట్టాలి, నైట్ పెట్రోలింగ్ చేయాలి. ఆ విధంగా నైట్ బియాండ్ పది తర్వాత సేల్ లేకుండా కట్టడి చేశాం. మీరు ఇటీవల మన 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 పత్రికలోని వార్తలు కూడా వచ్చాయి. మరి డీసీ మేడం గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఎంఆర్పి ధరల కన్నా కూడా ధరలు అమ్ముతున్నారని కొన్ని వీడియోలు రావడం జరిగింది. వాటికి స్పందనగా మేము ఇమీడియట్గా దాడులు చేశాము. ఎర్రగుంటపల్లి చింతలపూడి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఎర్రగుంటపల్లిని అదే కనకదుర్గ వైన్స్ మీద కూడా మేము ఎంఆర్పి కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా మీరు మన బెల్ట్ షాపుల విషయానికి వస్తే ఇప్పుడు వరకు జిల్లాలో మన కొత్త ఎక్సైజ్ పాలసీ వచ్చిన తర్వాత ఈ అక్టోబర్ పదహారు నుండి కొత్త ఎక్సైజ్ పాలసీ వచ్చిందండి. అప్పటి నుండి ఇప్పుడు వరకు చూస్తే నాలుగు వందల యాభై ఆరు బెల్ట్ షాప్ కేసులు పెట్టాం, నాలుగు వందల డెబ్బై మందిని అరెస్ట్ చేశాం. అదేవిధంగా ఈ బెల్ట్ షాప్స్ కూడా ఎవరైనా ఆర్గనైజ్డ్గా వైన్ షాప్ వాళ్ళు మీరు చూసుంటారు, డోర్ డెలివరీ అని వచ్చింది ఒకసారి ఇక్కడ కుక్కునూరు మండలంలో. ఆ వ్యాన్ మీద మేము కేసు పెట్టి ఆ వ్యాన్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఆర్గనైజ్ బెల్ట్ షాప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమన్నా మా కంప్లైంట్ వచ్చిన ఇమీడియట్గా స్పందించి వాటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఆ విధంగా బెల్ట్ షాపులకి సప్లై చేసినటువంటి వైన్ షాపుల మీద కూడా ఐదు వైన్ షాపుల్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఒక్కొక్క వైన్ షాప్కి ఐదు లక్షల పెనాల్టీ కూడా వేశాం. ఉదాహరణకి ఇప్పుడు కుక్కునూరు మండలంలో రెండు వైన్ షాపులను ఆ విధంగా సస్పెండ్ చేయడం జరిగింది. ఏలూరు రూరల్లో పెదవేగి మండలంలో ఒక వైన్ షాప్ని సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా భీమడోల్లో ఒక వైన్ షాప్ని సస్పెండ్ చేయడం జరిగింది. బెల్ట్ షాపులకు సప్లై ఇస్తూ ఉంటే బెల్ట్ షాపుల మీద ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందండి. అదేవిధంగా బెల్ట్ షాపులకు సంబంధించి ఏమైనా కంప్లైంట్స్ మీరు ఇచ్చినా కూడా ఇమీడియట్గా మేము రియాక్ట్ అయ్యి వాటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇంకొక ముఖ్యమైన విషయం గమనించాలి. జిల్లాలో నాటుసారాయి చాలా ఎక్కువ ఉండిందండి. ముందేంటంటే ఎక్సైజు ఎక్సైజు ఎస్సీగా విడిపోయి ఉన్నాయి. అప్పుడు సిబ్బంది రెండిట్లో కొరతగా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దయ వల్ల, మంత్రి గారి దయ వల్ల రెండు డిపార్ట్మెంట్లు కూడా ఒకటి ఒకటిగా చేయబడ్డాయి. మరి ఎక్సైజు పూర్వ వైభవం వచ్చింది దానికి. సిబ్బంది మాకు సిబ్బంది కొరత లేదు. ఇప్పుడు ఈ నూట నలభై గ్రామాల్లో ఏలూరు జిల్లాలో నాటుసారా ఉన్నట్లుగా మేము గుర్తించామండి. ఫస్ట్ ఏంటంటే మా కమిషనర్ గారి ఆదేశాల మేరకి, గవర్నమెంట్ ఆదేశాల మేరకి నూట నలభై గ్రామాలను నాటుసారా ఉన్న గ్రామాలుగా గుర్తించాము. ప్రభుత్వం నవ నవోదయం టూ పాయింట్ జీరో అనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టింది. నవోదయం టూ పాయింట్ జీరో అంటే ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ పల్లెల్లో కూడా నాటుసారా లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈ సంకల్పంతో జీవో పదిహేడు ఇవ్వడం జారీ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అది జనవరి ఏ పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదున ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం. ఈ జీవోకు అనుగుణంగా మేము నూట నలభై గ్రామాల్లో దాడులు ఉధృతంగా చేశాం. పోలీస్ ఆఫీసర్సు, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకి పోలీస్ ఆఫీసర్సు, తర్వాత కలెక్టర్ మేడం ఇన్స్ట్రక్షన్ మేరకి రెవెన్యూ విఆర్ఓస్ అందరం ఎక్సైజ్ వాళ్ళు అందరం సంయుక్తంగా అన్ని విలేజ్ల్లో కూడా దాడులు చేశాము. దాడులు చేసి ఇప్పటికీ జిల్లాలో దాదాపుగా అంటే జీరో లెవెల్కి తీసుకొని వచ్చాం. ఇది నాటుసారాని. నాటుసారా అనేది చాలా ఆరోగ్యానికి హానికరము. ఇది అస హైజెనిక్ అన్హైజెనిక్ కండిషన్స్లో తయారు చేయబడుతుంది. సాంకేతికత లేకుండా ఎవరంటే వాళ్ళు యూరియా వేసి చెప్పులు వేసి తయారు చేస్తారు. అటువంటి నాటుసారా తాగితే ప్రజలు తొందరగా చనిపోతున్నారు, వారి కుటుంబం బ బదాన పడుతుందని ముఖ్యమంత్రి గారు నవోదయం టూ పాయింట్ జీరో అనే ప్రోగ్రామ్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఏలూరు జిల్లాలో ఇప్పుడు దాదాపు సారా జీరో అయిపోయింది. మే ముప్పై ఒకటికి డెడ్ లైన్ మాకి. మే ముప్పై ఒకటి దీన్ని సారా రహితంగా తీర్చిదిద్దేదానికి కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకి ప్రయత్నాలు ముమ్మరం చేశాము. అదేవిధంగా ఈ సారా మీద ఆధారపడి చాలామంది జీవిస్తున్నారు. అదే సారానే తయారు చేసుకుని అమ్మడం ఇదంతా వాళ్ళు ఈ సారా మానిపించడం వల్ల వాళ్ళ మళ్ళా రోడ్డు మీద పడతారని ప్రభుత్వం ఆల్టర్నేటివ్ లైవ్లీహుడ్ ప్రత్యామ్నాయ ఉపాధి పథకాన్ని ప్రవేశపెట్టాము. జీవోలోనే ఇచ్చింది. ఆ ప్రత్యామ్నాయ ఉపాధి కింద కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకి ఇప్పుడు జిల్లాలో ఒక ముప్పై ఐదు మందిని ఉన్నతి అనే పథకం కింద మనిషికి లక్ష రూపాయలు లోన్ శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపు ఖరారు అయిపోయింది. కలెక్టర్ మేడం గారు ఆదేశాల మేరకి పీడీడీఆర్డీఏను వాళ్ళందరినీ కూడా మేము అనుసంధానం చేసుకుని ఉన్నతి కింద ముప్పై ఐదు మందిని, శ్రీనిధి కింద ముప్పై రెండు మందిని, అదేవిధంగా బ్యాంకుల ద్వారా అరవై ఐదు మందిని, అంటే మొత్తం నూట ముప్పై ఏడు మందికి లోన్లు శాంక్షన్ అయ్యేదానికి అందరం కూడా రెడీ చేశాము. ఈ లోన్లు శాంక్షనింగ్ కూడా ఈ మంత్ ఎండింగ్కి అయిపోతాయండి. నూట ముప్పై ఏడు మందికి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చొప్పున. అంటే వాళ్ళు చాలామంది ఈ సారా తయారు చేసేవాళ్ళు పూలు అమ్ముకుంటాము, పిండి మిషన్ పెట్టుకుంటాము, ఇస్త్రాకులు కుడతాము, కొంతమంది జెంట్స్ చికెన్ స్టాల్ పెట్టుకుంటాము, స్వీట్ స్టాల్ పెట్టుకుంటాము.
ఇటువంటి వ్యాపారాలు వాళ్ళు కోరుకున్నారు. దాని కింద శ్రీనిధి కింద లక్ష రూపాయలు వడ్డీ లేకుండా రుణం, ఈ ఇవన్నీ కూడా కలెక్టర్ మేడం గారి ఆదేశాల మేరకి పీడీడీఆర్డిఏ, తర్వాత SERP C E O, horticulture, animal husbandry, J D animal husbandry, ఈ డిపార్ట్మెంట్లన్నీ కూడా సంయుక్తంగా మేము సమావేశాలు కూడా నిర్వహించి వాళ్ళు ఎవరెవరు అర్హులు ఈ లోన్లు శాంక్షన్ చేసేదానికి అని వాళ్ళని గుర్తించి ఇప్పటికీ నూట ముప్పై ఏడు మందిని ఎలిజిబుల్ లిస్టుగా తీసుకొచ్చాం. ఈ నూట ముప్పై ఏడు మందికి కూడా జూన్ పది లోపల ఫుల్ షేపులో కలెక్టర్ మేడం గారి ద్వారా ఇప్పుడు వెరిఫై చేయండి, మీరు పోయి ఇప్పుడు వెరిఫై చేసుకోవచ్చు. ఎక్కడైనా ఎంఆర్పి వైలేషన్ ఉంటే ఇప్పుడు నేనే పోయి కేసు పెడతాను. ఎక్కడ ఎంఆర్పి వైలేషన్ లేదు కేసు మేము కేసు పెట్టడం జరిగిందండి. ఎంఆర్పి ఈ విధంగానే వీడియో రావడంతో మేము అలర్ట్ అయ్యి మొత్తం చెక్ చేసాము. చింతలపూడి స్టేషన్లో ఎర్రగుంటపల్లిలో మేము ఎంఆర్పి కేసు నమోదు చేయడం జరిగింది. ఆ షాపును కూడా సోకాజ్ నోటీస్ ఇస్తాను, రెండు మూడు రోజులు సస్పెండ్ చేసేస్తాం.
అదొకటి నైట్ టైం లిమిట్ లేకుండా నైట్ పన్నెండు అయినా ఒంటి గంట అయినా కూడా ఉంటున్నారు.
దాన్ని అంతా కూడా మీరు ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, బార్లకి పదకొండు వరకు ఉంటాయండి. బార్లు, రెస్టారెంట్స్, లైసెన్స్ ప్రిమిసెస్ పదకొండు వరకు ఉంటాయి. మీరు కన్ఫ్యూజ్ అయ్యేసి లిక్కర్ చిక్కుతుందని అట్ట అనుకుంటారు. పదకొండు తర్వాత చిక్కితే ఇప్పుడు మేమేంటంటే ఏ షాపు దగ్గర కూడా పది తర్వాత అన్నీ పదికి మూసేస్తున్నాం, చిక్కదు లిక్కరు. పదకొండు అయితే బార్లో చిక్కుతుంది, బార్లో పోయి కూర్చొని తాగొచ్చు, బయట లిక్కర్ చిక్కదు. ఆ పరిస్థితి ఏదన్నా ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళ మీద కేసు పెడతాం. మా సిబ్బంది కూడా మీరు గమనించుంటారు, నాలుగైదు రోజుల నుండి గట్టి ముమ్మరం చేశాం. ఇంక మీదట ఎక్కడైనా సరే బియాండ్ టెన్ ఉంటే కేసు పెట్టేస్తాం.
సార్ టోల్ ఫ్రీ నెంబర్ అంటే ఏమన్నా toll free toll free number Complaints complaint కంప్లైంట్
Number toll free number ఏమన్నా ఇచ్చారా complaint ఇవ్వడానికి?
కంప్లైంట్ ఇవ్వడానికి ఏదైనా.
రేస్ చేయాలి.
కంప్లైంటా నెంబరా?
Toll free number toll
toll free నెంబరా? One double four
ఒక నిమిషం, మళ్ళీ చెప్పండి. చెప్పండి సార్, చెప్పండి.
one double four zero five one మా టోల్ ఫ్రీ నెంబరు. దీనికి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు.
సార్, ఇది ఓపెన్ డ్రింకింగ్కి ఏమన్నా చర్యలు తీసుకుంటున్నారా?
ఓపెన్ డ్రింకింగ్ మీద మీరు గమనించుంటారు, డెబ్బై కేసులు పెట్టామండి మూడు నెలల్లో మేము. ఓపెన్ డ్రింకింగ్ మీద ఎక్కడైనా మీరు మీరు మాకు చెప్పాలి అంటే మీకు నమస్కారం చేసి చెప్తున్నాను. నాకు ఒక విషయం ఏంటంటే ఎక్కడన్నా కాలేజ్ గ్రౌండ్స్ ఉంటాయి, అక్కడైనా తాగుతాను తెచ్చి కేసు పెడతాను. అదేవిధంగా ఎక్కడన్నా అంగన్వాడీ కేంద్రాలు, ఆ పక్కన స్కూల్ బిల్డింగ్లో కూర్చోవడం, ఎలిమెంటరీ స్కూల్స్ నైట్ ఉండవు, టీచర్స్ వాళ్ళు లాక్ చేసుకొని పోతారు. అక్కడ ఏమన్నా మీరు మీ మీరేమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే కేసు పెడతాం. తర్వాత మా సిబ్బంది ద్వారా కూడా చూస్తుంటాం మేము. మీ దగ్గర ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా కేసు పెడతాం. ఇప్పటికీ ఓపెన్ డ్రింకింగ్ మీద డెబ్బై కేసులు పెట్టామండి. డెబ్బై మందిని అరెస్ట్ చేయడం జరిగింది. Open drinking, public consumption, consumption in public places కూడా పెట్టామండి.